ఈ రాత్రి ఎక్కడ ఉన్నా ఒక నిమిషం ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన వినండి. పరిశుద్ధాత్ముడా, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు దేవా. పగలంతా కూడా కంటికి రెప్పవలె మమ్మల్ని అందరినీ కాపాడవు తండ్రి, వందనాలు. పరిశుద్ధాత్మతో నింపావు దేవా, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈరోజు నైనా నీ మందిరాలలో ఉన్న సమృద్ధి వల్ల సంతృప్తి పొందే భాగ్యం మీరు మాకు అనుగ్రహింపజేశారు. అందుని బట్టి వేలాది వందనాలు ప్రభువా, స్తుతులు, స్తోత్రములు నా తండ్రి. ప్రత్యేకంగా ఈ రాత్రి ఈ రీతిగా ప్రార్థన చేయుటకు మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి మీకు లెక్కలేని వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం ప్రభువా. ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్క నైనా మార్గాలలో మీరు తోడై ఉన్నారు. మందిరాల్లో కృప చూపించారు, బలపరిచారు దేవా, నీకు వందనాలు. ఈరోజు నాయన అలసి ఉన్న దేహాలతో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సుఖమైన నిద్ర యేసునామంలో అనుగ్రహించునుగాక. ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరి కన్నీటిని తుడవండి, ప్రతి ఒక్కరి ఇరుకులు తీర్చండి ప్రభువా, ఇబ్బందులు తీర్చండి, వ్యాధి బాధల్లో, బలహీనతల్లో స్వస్థ, విడుదల, ఆరోగ్యం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఏ ఒక్కరిని చేయి విడవకుండా, ఎడబాయకుండా ప్రతి ఒక్కరి జీవితాల్లో ఘనమైన ఆశ్చర్యకార్యాలు జరిగించి మీరే మహిమ పొందమని, రాత్రంతా మాకు తోడై ఉండమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you.